హలో అండి, ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా ఉండే one pot egg biryani recipe చూద్దాము. ఎక్కువ టైం తీసుకోకుండా అలాగే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా టేస్టీగా ఉండే ఈ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, చిటికెడు ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన 3 కోడిగుడ్లను వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ వండడానికి సరిపడా ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 కట్ చేసిన ఉల్లిపాయల్ని, 2 పచ్చిమిరపకాయల్ని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. కట్ చేసిన 2 టమాటాలను వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కసూరి మేతి వేసుకుని సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే 3 స్పూన్ల పెరుగు కూడా వేసుకుని బాగా మిక్స్ చేయాలి.
ఇప్పుడు నానబెట్టిన 2 కప్పుల బాస్మతి రైస్ని వేసుకోవాలి. 2 కప్పుల రైస్కి 3.5 కప్పుల నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 8 నిమిషాల పాటు ఉడికించాలి. ఇది దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఫ్రై చేసిన ఎగ్స్ని, ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. కట్ చేసిన పుదీనాను, కొత్తిమీరను వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే one pot egg biryani ready అయిపోయినట్టే. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.